యమపురి కంపెను. మిగిలిన వారు పరుగులు పెట్టి గర్జన చేయుచు మారుతి నిలచి.
రావణుడు అక్షకుమారుని పంపుట. పంచకంబులే పతనము అయిన వార్తలు తెలిసిన లంకాపతి కడుకోపంబున అసురసేనతో అక్షపుత్రుని పోరుకు పంపే.
తపశ్శక్తితో పొందిన రథమున అక్షరం తలచి మారుతి మనసున ఓర్మి పొందే.
పదునగు అస్త్రము వరుసగా వదిలి మారుతి దేహము చీలిక చేసే. పిల్లలుగాడు చిచ్చర పిడుగని మారుతి పెద్దగా కాయము పెంచే.
బాలుని పదములు ఒడుపుగా పట్టి గిర్రున కప్పి భూమికి విసరి పుడమిని పడిన వీరుని పైన ముష్టిఘాతమున శిరమున
అందరూ తేలిక పడక అక్షకుమారుని పంచ ప్రాణములు అమరలోకమును పొందెనుగా.
గగనము నుండి ఆనందముగా పూలవానలే కురియగను. పవనుడు ఓషధ గాలులు వీచగ మారుతి దేహము శీతల
పోరుకు పంపుట. హనుమంతుండే ధీటుగా నిలవగ లంకా నగరమే భీతిని చెందగ అంతఃపురమున శోకము నిండగ
రావణునికి క్రోధము కలిగి కోడె త్రాచుల బుసలే కొట్టి మర్కటమనుకొని మన్నించి తిని ఆగడంబులే మితి మీరినవి.
ప్రియపుత్రుడిని చంపిన వానికి క్షమించుటమన్నదే లేదు. మర్కటంబునే పట్టి తెమ్మ
రాక్షస సేనతో ఇంద్రజిత్తుయే వచ్చుటగాంచి హనుమంతుడే ఉత్సాహంబుల పోరుకు నిలచెను ధైర్యముగా.
దివ్య తేజముతో వెలుగుతూ ఉన్న మారుతి రూపము కన్నులగాంచి దివ్యాస్త్రములే సంధించి వదలను ఇంద్రజిత్తుయే మారుతి పైన.
మారుతి పెద్దగా కాయము పెంచి గగనంబునకే కుప్పించి ఎగసి అస్త్రంబులనే చేతను బట్టి చెరకును విరచిన విధముగా విరచి.
అస్త్రము కందన మింటికి ఎగురుతూ చిత్ర చిత్రముగా చేష్టలు చేయి వాలము మోది అసురులు చంపుతూ ఇంద్రజిత్తుకే చిక్క
పోతే కాదని ఇంద్రజిత్తుయే యోచన చేసి బ్రహ్మాస్త్రమునే ప్రయోగించి మారుతి దేహము బంధన చేసి.
బ్రహ్మ ఒసగిన వరముల వలన బ్రహ్మ.